నాటక పోటీల ప్రారంభ సమావేశానికి చేసినటువంటి పెద్దలు, రంగస్థల నటులు, ప్రముఖ సినీ నటులైనటువంటి సుబ్బరాయ శర్మ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరొక ముఖ్య అతిథులు రామకోటేశ్వరరావు గారికి, ఈ ఊర్లోనే పనిచేసి ఊరంతా తెలిసినటువంటి ముఖ్యులు, అదేవిధంగా ప్రముఖ అడ్వకేట్ మాధవ్ గారికి, వారు రచయిత కూడా అనేసి తెలిసింది. చిన్నయ్య, అచ్చా ఓకే, చిన్న ఉన్నాడు, ఊళ్ళో ఉన్నాడు, నిన్న వచ్చాడు. ఈ సభ అధ్యక్షులు జోగినాయుడు గారికి, వేదిక అలంకరించినటువంటి గౌరవ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక అభినందనలు. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రేక్షకులకు, అంటే వేదిక మీద కూర్చొని ఉపన్యాసాలు చెప్పడం సులువే కానీ ప్రేక్షకులుగా కూర్చోవడం అన్నది ఎంత ఆదరణ తగ్గిపోతుంది అన్నది ఈ దీన్ని బట్టే తెలుస్తూ ఉంది. అంటే ఇంకా ఆదరణ పెరగాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా వస్తారు, ఇంకొక అరగంట పోతే అందరూ వస్తారు, చలికాలం కూడా కాబట్టి. ఏదైనా సమాజ స్థితిగతుల్ని అద్దం పెట్టి చూపించేది నాటక రంగం. మొదటి నుంచి కూడా ఇప్పుడే చెప్పారు సుబ్రహ్మణ్య శర్మ గారు, సమాజ పరిస్థితులు చూపించడం, సమాజంలో ఉన్నటువంటి లోపభూయిష్ట విధానాల్ని, అది ప్రభుత్వ విధానాలు అవనివ్వండి, లేదంటే సాంఘిక దురాచారాలు అవనివ్వండి, ఇవన్నీ కూడా మనకు మొదటి నుంచి కూడా ఆనవాయితీగా ఈ నాటికలు నాటకాల ద్వారానే మనకి బహిర్గతం అవడం, వీటి బట్టి సమాజం మార్పులు చెందడం కూడా చూసాం. ఆనాడు కన్యాశుల్కం మహనీయుడు రాసినటువంటి కార్యక్రమం ఇప్పటికీ కూడా సజీవ శిల్పాల ఆ కన్యాశుల్కం గురజాడ వారు రాసినటువంటి ఇది ఎంతో గొప్ప ఆదరణ పొందడమే కాకుండా సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఇప్పుడు కూడా ఎత్తి చూపిస్తున్నటువంటి పరిస్థితి. అటువంటి సాంఘిక సంస్కర్తలంతా కూడా ఈ రచనల ద్వారా, నాటకాల ద్వారా ప్రజలకి కళ్ళు తెరిపిస్తూ ప్రజల్ని మేల్కొల్పి ముందుకు తీసుకెళ్తున్నటువంటి ఈ ప్రక్రియ సజీవంగా ఉండాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మనకంటే తమిళనాడులో మనకంటే ఎక్కువ ఉంటుంది, వెస్ట్ బెంగాల్లో కానీ. తమిళనాడులో కూడా మా చిన్నప్పుడైతే చో రామస్వామి గారు, శివాజీ గణేశన్ వీళ్ళంతా కూడా నాటక రంగం నుంచి వచ్చినటువంటి వాళ్ళే. ఆయన చోగారు రచనలో ఉన్నటువంటి నాటకాలు చూస్తే ఆ సామాజిక ఎంత విప్లవాలు వచ్చాయంటే ప్రభుత్వం మీద నేరుగా ప్రభుత్వ విధానాలను ఎండగడుతూ ఆ విధానాల్లో ఉన్న లోపాలన్నీ కూడా ధైర్యంగా చెప్పగలిగేటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఆయన అందరి దగ్గర అతను వ్యతిరేకంగా ఉండేవాడు, అయినా సరే ఆయన వదిలిపెట్టలేదు ఆఖరి అంశం వరకు. అదేవిధంగా ఇప్పుడే చెప్తున్నారు, సమాజంలో చిన్న ఉదాహరణ కూడా చెప్పారు ఇప్పుడు రైల్వేకి సంబంధించి. మొన్న ఒక నాటకం చూశాను, నేను చూడలేదు కానీ విన్నాను. అందులో ఏంటంటే ఇప్పుడు థర్డ్ జెండర్కి సంబంధించి ఎవరైతే ఉంటారో వాళ్ళ జీవితాలు ఏమిటి, వాళ్ళ భవిష్యత్తు ఏమిటి, తల్లిదండ్రులే వాళ్ళని రిజెక్ట్ చేస్తున్నటువంటి పరిస్థితుల్లో తండ్రి దూరంగా పెడితే కాదని తల్లి ఆదరించి ఆ పాపను ఉన్నత స్థాయికి తీసుకెళ్ళి కాంపిటేటివ్ ఎగ్జామ్ పెట్టుకొని ఐఏఎస్, ఐపీఎస్ సెలెక్ట్ అయితే అదే అమ్మ చెక్కిన బొమ్మ, ఆ అమ్మ చెక్కిన శిల్పం. అది అంటే సమాజంలో ఇటువంటివి జరుగుతూ ఉన్నాయి. చాలా మన కళ్ళెదుటే చూస్తున్నాం, కానీ చెప్పే ధైర్యం మనకి లేదు. కానీ చెప్పే ధైర్యం ఎవరికి ఉందంటే ఒక రచయితకి ఉంది. నాటకం ద్వారా వచ్చినటువంటి సమాజం ఏమైనా నేను ఎత్తి చూపించాల్సిన బాధ్యత నాకు ఉందని ఆ సామాజిక బాధ్యతతో పనిచేస్తున్నటువంటి ఈ నాటక రంగాన్ని సజీవంగా ఉంచుతూ మహతి క్రియేషన్స్ ద్వారా, ఆర్ట్స్ ద్వారా ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏడాది జరిపించడం అనేది సామాన్యమైన విషయం కాదు. మనకైతే ఒక సంవత్సరం ఇస్తారు, అదే వారైతే ప్రతి ఏడాది చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడున్నటువంటి ఆర్థిక ఇబ్బందులతో ఇటువంటి అంటే చిన్న విషయం కాదు, మనం మాట్లాడడం సులువుగానే ఉంటుంది, కానీ ఇది ఆర్గనైజ్ చేయడం అంటే ఇప్పుడే వారు చెప్పే పెళ్ళి చేసినంత ఇది ఉంటుందని చెప్పి చాలా కష్టం ఇదంతా. అయినా సరే చేయడం. అనకాపల్లిలో ఏంటంటే మాకు మొదటి నుంచి కూడా అక్కడ కొబ్బరి చెట్టు, కొబ్బరి తోట అని ఉండేది దెబ్బ మీద. అక్కడ కొణతాల రామలింగ స్వామి గారని ఆయన కళా పోషకులు, వారితో పాటు డివి కృష్ణ గారు వీళ్ళంతా కలిసి ప్రతి ఏడాది కూడా పరిషత్తులు చాలా గట్టిగా జరిగేవి. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి మనోపాకలో ఇప్పటికీ జరుగుతున్నట్టున్నాయి, ఇప్పటికీ కూడా జరుగుతూ ఉన్నాయి. మాకైతే చిన్నప్పుడు కిర్లంపూడిలో గద్దనాపల్లిలో చేసేవారు ఆయన పంత పద్మనాభ గారు. ఆయన చాలా ప్రెస్టేజ్గా, తర్వాత ఆయన చనిపోయి కూడా చాలా సంవత్సరాలు చేశారు. మరి ఇప్పుడు చేస్తున్నారో లేదో నాకు తెలియదు, కానీ లేరు, వాళ్ళ పిల్లలే ఉన్నారు. ఆయన పేరు మరి అచ్చా పద్మనాభ గారు. అచ్చా, బుర్రా పద్మనాభ తెలుసు, ఆయన చేస్తున్నారా? అచ్చా, ఆయన శిష్యుడు పద్మనాభ గారు శిష్యుడు బుర్రా పద్మనాభం, ఆయన కొనసాగిస్తున్నారని చెప్పారు. ఎందుకంటే అప్పుల్లో ఆయన వేలాది కోట్ల రూపాయల ఆస్తులు తగలబెట్టుకొని మరీ సామాన్ చేసేవారు. పంత పద్మనాభ గారు అంటే అంత పేరుండేది. మనకి అనకాపల్లిలో ఇంకోటి నాటక రంగం మరి కొంతకాలం మరి దాడి వీరభద్రరావు కూడా ఒక మంచి పెట్టుకొని డైమండ్ హిట్స్ ద్వారా ఆయన కూడా కార్యక్రమాలు చేసి తర్వాత ఒక మంచి రచన చేసి రాష్ట్రపతి అవార్డు కూడా తీసుకున్నారు. అందువల్ల అనకాపల్లికి పలుకే బంగారమయ్యే, అనకాపల్లికి ఒక ప్రతిష్టమైనటువంటి ప్రతిష్టాకర స్థానం ఉంది. ఆ స్థానాన్ని నిలబెట్టే ప్రక్రియ జార్జ్ క్లబ్ వాళ్ళు తీసుకోవడం అన్నది నిజంగా చాలా సంతోషించదగినటువంటి విషయం. మళ్ళీ పూర్వం రోజులు జ్ఞాపకం వచ్చే విధంగా జార్జ్ క్లబ్ చేస్తున్నారు. జార్జ్ క్లబ్ అంటే గతంలో ఇంకో రకమైన పేరు ఉండేది, ఆ పేరు తుడిచిపెట్టి ఒక కొత్త ఇమేజ్తో అన్ని చక్కగా మంచి వాతావరణం ఉంది ఇక్కడ. కుటుంబ సమేతంగా వచ్చి ఆనందంగా ఆహ్వానించి వెళ్ళేటువంటి పరిస్థితులు తీసుకొచ్చినందుకు క్లబ్ నిర్వాహకులకి నా హృదయపూర్వక అభినందనలు తెలియపరుస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాలు ఇంకా చేయాలి. మనం అయితే ఇక్కడ రావుగోపాలరావు స్టేడియం అని అప్పుడు నిర్మించింది, గత 5 సంవత్సరాలు అది నిరుపయోగంగా అది ఎందుకు పనిగా పాడు చేశారు. దాన్ని మళ్ళీ మళ్ళీ 3.5 కోట్లు పెట్టి దాన్ని ఆధునీకరించి బహుశా రేపు ఉగాది కల్లా అది పూర్తయ్యేటట్టు చేస్తున్నాం. మన పెద్ద పెద్ద పరిషత్తులు ఇటువంటి అవుతే అక్కడ కార్యక్రమాలు చేసుకోవడానికి చాలా అనుకూలమైనటువంటి ప్రాంతం కాబట్టి అది త్వరలోనే పూర్తయిపోయి అది కూడా మొదలు పెట్టేటువంటి కార్యక్రమం కూడా జరుగుతుంది. తర్వాత ఏ సహకారం ఉన్నా ఇటువంటి మంచి కార్యక్రమాలు, దీంతో పాటు యోగా కూడా రెగ్యులర్గా ఇక్కడ యోగా చేస్తున్నారు.
ఏదో ఒక కోరిక చెప్పుకుంటే మీరు నిస్వార్థంగా ప్రభుత్వానికి చెబుతున్నారు సార్, అది చాలు సార్ మాకు. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకపోయినా మా గురించి మాట్లాడేవాడు ఒక నాయకుడు ఉన్నాడు అంటే మాకు ఒక ధైర్యంగా ఉంది. చాలా thanks sir, thank you very much.
గారికి తెలుగు డ్రామా అడ్మిన్ హైదరాబాద్ వారికి చిరు జ్ఞాపిక. సాధిస్తున్న ప్రదర్శకులు దయచేసి నువ్వు సగం నేను సగం.